మరి నువ్వు బాప్తిసం పొంది ఎంతకాలమైంది? ఐగుప్తుని విడిచిపెట్టడం అంటే ఏంటి? ఆశలు చావకుండా, కోరికలు చావకుండా. నువ్వు బాప్తిసం పొందానండి, బా ఆత్మను కూడా పొందానండి, కొన్ని భాషలు కూడా మాట్లాడుతున్నాను, నేను మైకిస్తే చెలరేకపోతానండి. ఈ చెలరేకపోతామంతా ఐగుప్తులో ఉండే. ఏయ్ అంత నూతన సృష్టి అంటున్నావు కదా, మరి ఆశలు కోరికలు పోయినాయా? సేమ్ అలాంటి ఆశలే కలుగుతున్నాయి ఇంకా. కనుక క్రైస్తవ జీవిత మూల సూత్రమే దైవ భక్తి సాధనలో కీలకమే. దావీదు మహారాజుకి మంచి అనుదిన భక్తి సాధన ఉన్నప్పటికీ కూడా ఈ పాపానికి అలవాటైపోయిన పాపిష్టి మనసుందే, అది మళ్ళీ అవకాశం దొరికినప్పుడల్లా పాపాన్ని కోరుకుంటుంది, ఆశపడుతుంది. అందుకని ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఇక సుఖం లేదు ప్రభా, పాపానికి అలవాటైపోయిన పాపిష్టి మనసు నన్ను సంతోషపరిచేలా లేదు, దుఃఖపెట్టేసేలా ఉంది, దీన్ని వేళ్లతో పెలగించి. నేను మొన్న ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే ఒక ఆయన అడిగాడు, క్యా సాబ్ హో జాయేగా, కౌన్ జీతేగా, ఇజ్రాయెల్ తో బహుత్ ఛోటా నేషన్ అయినా. ఇకంత సువార్త అడిగి ఏం చెప్తా నేను సింపుల్గా అన్నాను, ఆనేదో భాయ్ అసలీ మజా మిలేంగే హమ్కో, హమ్ దేఖ్ పాయేంగే, రానై అసలు మజా ఏంటో తెలుసుద్ది చెప్పాను. యేసు రక్తం ఏం చేయం, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. దేవునికి స్తోత్రం కలుగునగా. మరి మాటల్లో బలహీనలు, చూపుల్లో బలహీనలు, తలంపుల్లో బలహీనలు, తీర్మానంలో బలహీనలు, నిర్ణయము చేసుకుని తీర్మానము చేసుకుని నిలబడ్డా ఎక్కువ రోజులు దాంట్లో నిలబడలేక, కొనసాగించలేక పదే పదే పడిపోయే, జారిపోయే, బలహీనమైపోయే నేటి క్రైస్తవ్యం యేసు ముందు నిలబడగలిగిన బలం ఎలా సంపాదించుకోవాలి? మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పే చిట్కాలు పనిచేయుగా. పిలకలందరూ కింద పడిపోయి మీద పడిపోయి తొండలాగా లెగుతారుగా, అవి పనిచేయుగా. కమ్మగా అన్నం తింటాం మానేసి మిల్లెట్ల మీద పడినోడికి బలం సరిపోదుగా. ఈ బలం ఎట్లొస్తుంది మరి? దేవుని వాక్యంలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. మనకు బలం ఎలాగొస్తుంది? ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక మంచి వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన
నీ వలన
ఏడో వాక్యం చదవండి.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
హల్లెలూయా, స్తోత్రం, My God, hallelujah. What a voice the Lord has blessed with. My goodness. Oh, God bless you, brother. <laughs> స్తోత్రం, హల్లెలూయా. వారు నానాటికి బలాభివృద్ధి పొందుదురు, వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనబడతారు. గట్టిగా ఆమేన్ అనండి ఒకసారి. హల్లెలూయా. ఈ ప్రపంచ వింతలలోకెల్లా వింత ఏంటది? ప్రయాణం చేస్తున్న కొద్దీ బలం పెరగతడం. ఎక్కడైనా ఉంటుందా? ఒకప్పుడు అంటే జనరల్ కంపార్ట్మెంట్లో, లారీల్లో, బస్సుల్లో, సైకిళ్ళ మీద లక్షల కిలోమీటర్లు తిరిగిన తర్వాత దేవుడు ఇప్పుడు కాస్త సౌకర్యంగా ప్రయాణం చేసే అవకాశాలు ఇస్తున్నారు. బాగానే వెళుతున్నాం సుఖంగా, సౌకర్యంగా. అంత సౌకర్యంగా వెళ్ళిన ప్రయాణం తర్వాత కొద్దో గొప్ప బడలిగ్గానే ఉంటుంది, బలం వచ్చినట్టు అనిపించట్లా. మీకు ఎప్పుడన్నా ఉందా? ఓ ప్రయాణం చేసిన తర్వాత సౌకర్యవంతమైన ఏసీలో ప్రయాణం చేసిన, ఒక మంచి ట్రైన్లో ఫస్ట్ క్లాస్ ఏసీ టికెట్లో మీరు మంచి మీ బర్త్ మీద పండుకొని, సెలెట్టకపోయిన మూడు దుప్పట్లు కప్పుకొని నానా తిప్పలు పడి గమ్యానికి చేరితే అక్కడ దిగిన తర్వాత కొత్తగా బలం వచ్చినట్టు ఉంటుందా? ఏమండి, కొన్ని వందల సార్లు విమానాల్లో కూడా ఎగిరి వెళ్ళే అవకాశాలు ప్రభు నాకు ఇచ్చారు. ఎందుకంటే టికెట్లు మనకి కాదు కానీ ఎవరొకరు తీసిస్తారు, పోతుంటాను. దేవుని స్తోత్రం. నాకు నాకు ఖర్చు. ఒక మంత్రి గారు నా పక్కన కూర్చున్నారు, అడిగారు, నువ్వు పద్దాక కనపడుతున్న ఫ్లైట్లో ఏంటో నీ గొడవని అడిగాడు. ఎందుకంటే మనకి ఎప్పుడు పొద్దుకోకలేదు ఉంటుంది కదా నీ సాక్ష్యం. ఏంటా నీ గొడవ ఏంటంటే ఇదేనండి ఇక అని చెప్పాను. నీకేమైనా ఫారెన్ కరస్పాండెన్స్ ఉందా, విదేశీ డబ్బు వచ్చి పడిపోతుందా, తెగ తిరుగుతున్నా ఫ్లైట్లో అన్నాడు. వెంటనే ఫోన్ ఓపెన్ చేసి నా కన్వీనర్ గారు పెట్టిన మెసేజ్ చూపించా. అయ్యగారు మీరు డేట్లు ఇస్తే చాలు, రాను పోను టికెట్లు ఇచ్చేస్తా అని చెప్పాడు, విమానం టికెట్లు. నీ పని బాగుందా, వంద రూపాయలు ఖర్చు లేకుండా దేశాలు తిరిగి. ప్రభువులు ఉంటే చాలా బాగుంటుందండి, తిరగలేదు. నా భయం ఏముంది, చెప్పేశాను సువార్త. ఇక డబ్బులు వచ్చే ఉంటాయిలే, బోల్డు తగిలేసి ఉంటుంది నీకు అన్నాడు. వెంటనే జోబులో రెడీగా ఉంచుకున్నాను, పాన్ కార్డు తీసి ఆయనకి ఇచ్చాను. ఎందుకు ఇది అన్నాడు. ఇది కొడితే మీకు తెలిసిపోద్దంట కదండి ఎంత ఉందో అకౌంట్లో, వస్తుందో రాకపోక అని చూసేయండి ఒకసారి అన్నాడు. ఆ నాకెందుకు అన్నాడు. చూడా తప్పేముంది, పెద్ద మనిషివి, రూపాయి రాకపోక మొత్తం జాతకం తెలిసిపోద్దిగా చూసుకో. మరి ఎట్రా అకౌంట్లో డబ్బులు లేకుండా రాకపోక లేకుండా ఎటు తిరుగుతున్నావు అంటే, రాకకి పోకకి ఆడెవడో టికెట్ కొంటే నాకెందుకు రాకపోక, ఏసు రక్తం చెయ్యం. స్తోత్రం చెప్పొచ్చుగా. మీకేం పెట్టుబడి ఉందిరా, నేను దేవుడు ఎవడో టికెట్ ఇచ్చాడు వెళ్ళాను, మీకేంది బాధ, సంతోషించవచ్చుగా. ఓ దీన సేవకుడికి దేవుడు టికెట్ ఇచ్చాడు తీసుకెళ్ళాడని అంటే అంత సీరియస్గా పెట్టి కూర్చున్నారు ముఖాలు.
మంచిలో దేవుని కార్యాలు ఆనందించండి, మీకు మేలు కలుగుద్ది. ఏ పిల్లగలు దొరికారులే, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంతటి సౌకర్యవంతమైన విమానాలలో ఏసీ మొదటి తరగతిలో పడుకొని ప్రయాణం చేసిన తర్వాత కూడా బలం ఎప్పుడు పెరగలేదు, ఇంకా బడలకే నీరసమే వచ్చింది. కానీ వాక్యం ఏమంటుంది? వారు నానాటికి బలాభివృద్ధి నొందుచూ ప్రయాణం చే ప్రయాణం చేసినా కొద్దీ బలం అభివృద్ధి ఎట్లయితే, ఉన్న బలం అలాగుంటేనో గొప్ప, నీరసం రాకపోతే గొప్ప. కానీ ఇక్కడ బలం పెరిగిపోతుందంట యాత్ర చేసిన కొద్దీ. స్తోత్రం అంటలా, ప్రయాణం చేసిన కొద్దీ బలము తరగటం లేదట, అలా ఉండడం లేదట, పెరిగిపోతుందంట. స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఆ ప్రయాణము సుఖభోగ సంబంధమైంది కాదు, కోరికలు తీర్చుకునే ప్రయాణం కాదు, ఆశల కొరకు అంతస్తుల కొరకు చేసే ప్రయాణం కాదు. ఆ ప్రయాణం అంట రోజు రోజుకి ఐగుప్తుకు దూరం అవుతా సీయోనుకు దగ్గర అయ్యే ప్రయాణం అంట. కొడితే మంచి కొట్ట, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవడైతే ఐగుప్తుకు దూరం అవుతాడో సీయోనుకు దగ్గర అవుతుంటాడో ఈ ప్రయాణం చేసిన కొద్దీ చెప్పండి బలం ఏమైపోద్ది? చెప్పండి బలం ఏమైపోద్ది? అప్పుడే మూడు సంవత్సరాలు బట్టి వస్తున్నాం కానీ మాకు ఎందుకో బలహీనంగానే ఉంటుంది అంటే, తాగుబోతాడు పడవను తీసుకెళ్ళి గోదావరిలో కోట్లింగల రేవులకి తోడెట్టి కట్టేసి తెడ్డేసుకుని పాట పడినట్టు ఉంటుంది. పడవని ఒడ్డు కట్టేసాడు తాడు పెట్టి, రాజమండ్రి వెళ్ళిపోయాడు, సినిమా చూశాడు, సుక్కేసుకొచ్చాడు, తెడ్డట్టుకున్నాడు. ఎయ్యర్ర తెడ్డో హైలేసో హైలేస్ అన్నాడు, కానీ ఇది వెళ్తలేదు. ఆ లెక్క ప్రకారం ఒక పాట కొవ్వూరు వచ్చేయాలి, మూడు పాటలు అయిపోయింది, తెల్లారిపోయింది, కొవ్వూరు రాలేదు. తాడు ఇప్పుతలేదు కదా వీడు. ఎదవ కనెక్షన్ ఏదో ఎడుతుంది, బండి ముందుకెళ్దు. ఓ పాటలో ప్రార్థన అల్లెలూయ సుత్తి మహిమ ఇదంతా సుత్తే ఇడిది. వీడికి ఎదవలు ఇంకేదో ఉంటుంది. పనికి మళ్ళీ అది చాలా మంచోడన్నా, కొంచెం తాగుతాడని కానీ, ఆహా కొంచెం తాగిన తర్వాత కూడా మంచోడుగా నీకు కనపడ్డాడంటే తేడా ఆడుకోదు నువ్వు. ఆడి దగ్గర తప్పు లేదు, ఆడు ప్రభువులో లేడు కనుక ఆడికి లైసెన్స్, నువ్వు ఉన్నావు కనుక నీకది మంచిగా అనిపించింది కాబట్టి నువ్వు తేడా. ఇప్పుడు ఆమె చెప్పే దమ్ము ఎవడుకుందరా? స్తోత్రం అనరా. బలం కావాలా వద్దా? ఏ బలం కావాలి చెప్పండి? ఏ బలం కావాలి? యేసు ముందు నిలబడ్డానికి సరిపడ బలం కావాలి. నిమిషములో రెప్ప పట్టున మార్పు నుండి మేఘమెక్కే బలము కావాలి. ఈ భూమి మీద ఏదో సాధించే బలము కాదా, మేము బలవంతులం అనిపించుకోవడానికి కాదు, బల ప్రదర్శన చేయడానికి కాదు. నిమిషములో రెప్ప పోటున మార్పు నొంది మహిమ మేఘమెక్కి యేసు ముందు నిలబడడానికి దైవికముగా కొనిపోబడే బలము కావాలి.
ఈ బలము ఉన్న చోట ఉంటే రాదు, ఈ బలము నామకార్థతలో రాదు, ఈ బలము ఆత్మీయ ప్రయాణం చేయకపోతే రాదు. రోజు రోజుకి ఐగుప్తుకు దూరం అయిపోవాలి, సియోనుకు దగ్గర అయిపోవాలి, అరణ్యమును దాటాలి, మారాను దాటాలి, ఇదిగో ఎడారి దాటాలి. ఒక్కొక్క అనుభవాన్ని దాటి సియోనుకు దగ్గరకు వస్తున్న కొలది ఏమైపోద్దట? చెప్పాలి గట్టిగా. ఈ భూమి మీద ఏ ప్రయాణం చేసినా బలం తగ్గుద్ది. ప్రయాణం పెరిగినా కొద్దీ బలం తగ్గుతూ ఉంటుంది, నీరసం వస్తూ ఉంటుంది, బలహీనత వస్తుంది, బడలిక వస్తుంది. కానీ సియోను ప్రయాణం చెప్పండి ఏమవుతుంది? ప్రయాణం చేసిన కొద్దీ ఆ సీక్రెట్ అర్థమైతే ఆగదు నా ప్రయాణం అనాల్సి వస్తుంది. ఆగితే బలం తగ్గిపోద్ది, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోద్ది, యేసు రక్తం చేయం. నువ్వు వెళ్తున్నా కొద్ది ఛార్జింగ్ ఎదిరిపోద్ది, యేసు రక్తం వేచి. హల్లెలూయా. మీరంతా అధునాతన కాలంలో అభివృద్ధి చెందిన దినాల్లో నొక్కితే ముందుకు సాగిపోయే అంత టెక్నాలజీ ప్రబలిపోయిన కాలంలో మీరు వచ్చారు. కానీ మేము సైకిల్కి డైనమో లైట్ ఉండేది, దానితో సువార్తలకి వెళ్ళేవాళ్ళం. సైకిల్ మామూలుగా తొక్కితే సులువుగా ఉండేది, ఆ డైనమో ఆన్ చేస్తే అది టైర్ని గట్టిగా పట్టుకొని కష్టంగా బండికి వెళ్ళేది. నలుగురు నెక్కించుకుని తొక్కినంత భారం పడాల్సి వస్తుంది. ఆ డైనమో తొక్కుతున్నప్పుడు సైకిల్ ఎంత స్పీడ్గా తొక్కుతామో అంత కాంతి ఉంటుంది. కంటిన్యూగా తొక్కలేం కదా, ఒక క్షణం ఆగుతాం కదా, అది అట్లా తొక్కుతుంటుంది, మళ్ళీ గట్టిగా ఒక తొక్కు తొక్క లెగుతుంటుంది. దాని పేరే సియోను ప్రయాణం. నువ్వు ఎంత గట్టిగా తొక్కుతావు, ఎదరికెళ్తావు, దేదీప్యం అనుకుంటుంది వ్యవహారం. మరి పద్దాక అంటే కష్టం కదండి అయ్య గారు, కొంచెం అప్పుడప్పుడు మరి ఆట పాట విడిపో ఉండాలంటే లైటింగ్ తగ్గిపోతుంటుంది. మళ్ళీ అప్పుడు సిగ్గుమాలి సీసా పట్టుకొని స్వస్థ కొట్టడానికి వెళ్ళాలి నువ్వు. ఏది ఆత్మను పొందిన నీవు, అభిషేకించబడ్డ నీవు, పెండ్లి కుమార్తె సంఘంలో నీవు, పెండ్లి కుమార్తెగా రాకలు ఎత్తబడి క్రీస్తు పక్కన నిలబడవలసిన నీవు కర్చిఫ్కో గుడ్డముక్కో సీసాకో మీటింగ్కి వెళ్తున్నావంటే ఏ రకమది? చచ్చే ఎలా చూస్తారా మరి? చిచ్చి అనపోతే ఏమంటాం? ఆ సీసా పట్టుకొని గుడ్డముక్కను తిరిగినప్పుడు ఉండాలి ఫీలింగ్, నేను అన్నప్పుడు కాదు. మారు మనసు పొందిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఏ నిజమే, మరి ఎందుకు ఫీల్ అయ్యారు? మరి మన రేంజ్ ఎక్కడా? రాజవస్త్రములు ధరించుకొని, పెండ్లి వస్త్రములు ధరించుకొని క్రీస్తు ముందు నిలబడవలసిన మనం సండే స్కూల్ పనులు మాని పడేయండి. పెండ్లి కుమార్తె వయసు వచ్చాక, ప్రదానం చేశాక, పెండ్లి కుమార్తెగా తయారు చేశాక మంగళమే యేసునకు అని పాడేసి అందరూ హడావుడి చేసిన తర్వాత మమ్మీ నేను బయటికి వెళ్ళి ఆడుకుని వస్తున్నాడు, గోపురం వాయించేస్తాం.
I'm a sports woman, you know, I must play. పెళ్ళయ్యాక నువ్వు ఎక్కడ చస్తావు సావు, ఇప్పుడు నోరు మూసుకొచ్చావు. నేను కాలేజీ నుంచి కూడా నేను బాగా ఆటలాడేదాన్ని, మాకు తెలుసు. ఇప్పుడు ఇప్పుడు కుదరదు. ఏయ్, పెళ్లి కుమార్తెగా తయారు చేసాక కూర్చో. I'm getting bore mom. అయితే పెరట్లోకి వెళ్ళి మొత్తం గిన్నెలని కడుగు. నీకు అలిసిపోయేంత పని చెప్తాం, ఎదవేసలు ఎక్కడ అంతేగాని రోడ్డు మీద కక్కుతావు. బుద్ధి లేదు వచ్చా, మనిషి పేరు కానీ బుద్ధి పెరలేదు సన్నాసి. అనరేంటి ఏమో మీరు చెప్పండి రా, అనరా. పెళ్లి కూతురుని చేసి ప్రదానం చేసి కొత్త కొత్త బట్టలు పెట్టి శృంగార ప్రభువునకు క్షేమాధిపతికి మంగళం నేను ఆడుకుని వస్తానంటే గోపుల భాష. బుద్ధి పెరగలేదు యూజులైజ్ ఫెలో అనరా వీడు. మరి మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. అందరూ చెప్పరేమని డౌట్ కావాలి అన్నానులేండి, చెప్పండి. హల్లెలూయా. యేసుని ఎదుర్కొనే బలము కావాలి. ఆలకించుడి, ఇప్పుడు నా ప్రియుడు వచ్చుచున్నాడు, కొండలు దాటి గుట్టలు దాటి వచ్చుచున్నాడు. అందరూ అనుకొనుచున్నట్టుగా ఆలస్యము చేసేవాడు కాదు. తన వాగ్దానమును గురించి వెనకడుగు వేయడు. మహాప్రభావముతో, అభిషేకముతో, సైన్య ప్రభావముతో ప్రభువు రాబోతున్నాడు. బలవంతులు మాత్రమే దైవికంగా కొనిపోబడతారు. ప్రజల ముందు స్టేజీల మీద ప్రగల్భాలు పడ్డానికి మనకు వచ్చే బలం పనిచేయదు నాయన. బలం ఎలా వస్తుంది? సియోను ప్రయాణం అనండి. ఏం ప్రయాణం అండి? అంటే యెరూషలేములో వస్తాం అనుకున్నారేంటి? హోలీ ల్యాండ్ టూర్ అది కాదురా బాబు, సియోను ప్రయాణం అంటే అంటే ఐగుప్తులో బయలుదేరిన మనం, ఆమె ఈ లోకమును విడిచిన మనం. ఐగుప్తు అంటే లోకం, లోకం అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని వదులుకున్న మనం ఆ రోజు మేఘం కింద నడుస్తూ, మన్నా తింటూ, నీళ్లు తాగుతూ, మోషేను వెంబడిస్తూ, గుడారమును మోస్తూ మెల్లిమెల్లిగా వాగ్దాన దేశానికి వచ్చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రయాణం చేస్తే లోకానికి దూరం అయిపోతే, మా తమ్ముడు మధ్యాహ్నం ఫోన్, అన్న ఎంతవరకు వచ్చావు, ఎంతవరకు వచ్చావు? ఎప్పుడు ఫోన్ చేసినా అమలాపురం అన్నాం అనుకోండి, ప్రయాణం చేసినట్ట ఏదో మోసం ఉంది. ఒకసారి చేస్తే అమలాపురం అన్నాం, ఇంకోసారి ఫోన్ చేస్తే కొత్తపేట, ఇంకోసారి రావులపాలెం కూడా దాటాం. మహానుభావా, మరి నువ్వు బాప్తిసం పొంది ఎంతకాలమైంది? నే సాగేదా యేసునితో అని మొదలెట్టావుగా. చాలామందిని చూసి హా నాకు వలె సాగేదా, ఆడు ఎంత నరికేసినట్టు కటిక్కమని ఆపేస్తాడో ఆడి ప్రయాణం కూడా అంతే. ఆడు ఎప్పుడూ ఆపేశాడు. మళ్ళీ ఆ పాట పాడినప్పుడు గుర్తొస్తుంది, నిజమే కదా, అయ్యి బాబాయ్ ఆ రోజున అలాగా అనుకున్నాం కదా. ఎక్కడ బయలుదేరా మనం చెప్పరే? ఐగుప్తుని విడిచిపెట్టడం అంటే ఏంటి? అవి వదిలేయటం. ఆశలు వదిలేస్తే ఐగుప్తుని వదిలేసినట్టు. ఆశలు చావకుండా, కోరికలు చావకుండా, నువ్వు బాప్తిసం పొందానండి, బా ఆత్మను కూడా పొందానండి, కొన్ని భాషలు కూడా మాట్లాడుతున్నాను, నేను మైకిస్తే చెలరేకపోతానండి. ఈ చెలరేకపోతామంతా ఐగుప్తులో ఉండే. ఏయ్ ఐగుప్తులో ఉండి చెలరేకపోవటం ఏంటి? పనికి మళ్ళీ పని వదిలే, ముందురా బయటరా. ఐగుప్తు ఆశాలన్నీ విడచి. హల్లెలూయా. ఏనానా ఎక్కడ పాడుతున్నావు? స్తోత్రం చెప్పు. హల్లెలూయా. మంచి పద్ధతిగా అర్థం చేసుకోండి మ్యాటరు. నువ్వు ఆశలు, ఇప్పుడు ప్రభు నమ్ముకున్నావు, మారు మనసు పొందావు, బాప్తిసం పొందావు, మరి నీకన్నీ పరిశుద్ధమైపోయిన, కడగబడ్డాను, నూతనమైపోయాను, అంత నూతన సృష్టి అంటున్నావు కదా. మరి ఆశలు కోరికలు పోయినాయా? సేమ్ అలాంటి ఆశలు కలుగుతున్నాయి ఇంకా? ఏమంటా సైలెన్స్? పోనీ ఇటు చెప్పండి రా. ఆశలు కోరికలు అన్నీ కలుగుతున్నాయా? అవన్నీ పోయినాయా? మీరే మా మౌనాన్ని అర్థం చేసుకోండి పాస్టర్ గారు. ఏమని చెప్పేది మా బాధము? సరే, శోధన రావడం సహజం. నాకు అసలు శోధన కూడా రాలేదంటే అది అబద్ధముల జనకుడు అపవాది ఆశ్చర్యపోయేంత అబద్ధం అది. శోధన వస్తుంది, అందులో డౌట్ ఏం అక్కర్లా. అసలు నాకు ఎలాంటి శోధన కూడా ఏమి రాదండి అసలు అంటే సైతాన్ గడు ఆశ్చర్యపోతుంది, ఈడెవడరా బాబు నాకన్నా బేభత్సంగా అబద్ధం ఆడేస్తున్నాడు, బుర్రపిచ్చెక్కిపోద్ది ఆడికి. అర్థమైంది? శోధన వస్తుంది, అందులో పడకూడదు. నువ్వు అని రాను రండి, ఉపవాసం ఉంటామండి, ఆకలి అవదా? కానీ తినకూడదు. ఆ టైంకి ఆకలి అనిపిస్తుంది కానీ తినకూడదు. రేపొద్దున పరీక్షలు నేను సిద్ధపడాలి, రోజులాగా తొమ్మిదింటికే పడుకుంది అవదు, నిద్ర వస్తుంది అలవాటు ప్రకారం, కానీ దాన్ని ఎలాగైనా కాసేపు ఆపుకునే ప్రయత్నం చేస్తాం. చదువుకునే పిల్లలు ఒక్కడు అంటలేదురా, ఎప్పుడు మామూలుగా పడుకుని పోయి బ్యాచ్లా ఉన్నారా? దేవుని స్తోత్రం. నా భాష అర్థమవుతుందా మీకు? ఎట్లొస్తుంది నాన్న బలము? ఆశలకు దూరం అయితేనే ఆత్మ బలపడుద్ది. నీ ఆత్మ బలమైంది అవ్వాలంటే నానాటికి నువ్వు ఆశలకు రోజు రోజుకి, అసలు ఆజ్ఞలన్నీ ఆశలే, ఆశలు జయించమని ఆజ్ఞలు. ఉదాహరణకు ఉందనుకోండి, మీరు చూడండి, నరహత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, ఇలాంటి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? అలా చూస్తారా? ఓ పెద్ద ఓ అంత ఆలోచించేయాలా? ఓరు బాబోయ్, నరహత్య ఏదో ఆశించాక, దొంగతనం ఏదో ఆశించాక, వ్యభిచారం అంటే నీచమైన ఆశేగా, మద్యపానం సుఖాసక్తేగా. మరి ఎన్ని చెప్పింది ఏంటి? ఆజ్ఞలన్నీ కూడా ఆశను జయించమని. అబద్ధం చెప్పకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు అంటే ఏదో ఆశపడేగా. అంటే ఆజ్ఞలన్నీ కూడా ఆశలు జయించమని చెప్పటమే ఆజ్ఞలన్నీ కూడా. కనుక క్రైస్తవ జీవిత మూల సూత్రమే దైవ భక్తి సాధనలో కీలకమే ఆశలు జయించుట. ఆమేన్. నువ్వు బాప్తీసం పొంది ఎంతకాలం అయింది? నువ్వు చిన్నోడివా పెద్దోడివా గొడవ కాదు. ఆశలు ఏమైనా తగ్గినాయా? మనసు అలాగే కోరుకుంటుందా? దావీదు మహారాజుకి మంచి అనుదిన భక్తి సాధన ఉన్నప్పటికీ కూడా ఈ పాపానికి అలవాటైపోయిన పాపిష్టి మనసుందే, అది మళ్ళీ అవకాశం దొరికినప్పుడల్లా పాపాన్ని కోరుకుంటుంది, ఆశపడుతుంది. అందుకని ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఇక సుఖం లేదు ప్రభా, పాపానికి అలవాటైపోయిన పాపిష్టి మనసు నన్ను సంతోషపరిచేలా లేదు, దుఃఖపెట్టేసేలా ఉంది, దీన్ని వేళ్లతో పెలగించి అంతరంగముందు స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు అని ప్రార్థన చేశాడు. అడా గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక స్థిరమైన మనస్సు, ఆమేన్. స్థిరమైన మనస్సు, ఆమేన్. చలించని మనసు, బలముగా నిలబడే మనసు, మళ్ళీ పాపాన్ని ప్రేమించని మనసు, లోకమును ఆశించని మనసు, పరిశుద్ధతను కోరుకునే మనసు, దేవుని కొరకు బ్రతకాలని పరితపించే మనసు. పాపానికి అలవాటైపోయిన పాపిష్టి మనసు ఎలా కుదరదు. స్థిరమైన మనసు కొత్తగా పుట్టించే ప్రభా, ఇది తీసి అవతల పడే నాకు వద్దు. ఆశలకు అలవాటైపోయింది ఇది. యేసుని ఎదుర్కొనే అంత బలం రావాలా? అంత బలం కావాలా? దానికి దొడ్డిదారులు అడ్డదారులు ఏమి ఉండవు. రోజు రోజుకి ఐగుప్తుకు దూరం అవ్వాలి, అనగా ఆశలకు దూరం అవ్వాలి, సీయోనుకు దగ్గరవుతూ ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక రోషంతో కసిగా తీర్మానంగా దేవుని దగ్గర పట్టుదల కలిగి అడగండి, ప్రభువా నేను మళ్ళీ ఐగుప్తు వైపు తిరగకూడదు ప్రభువా. స్టెఫెన్ అనే ప్రసంగికుడు మాట్లాడుతూ అపోస్తలుల కార్యం ఏడవ అధ్యాయంలో ఆ అరణ్యమందులో ఉన్నటువంటి సంఘమట మనస్సున ఐగుప్తునకు పోగోరి వాగ్దాన దేశం వైపు నడిచారట. మనస్సు అంతా ఎక్కడుందంట వాళ్ళకి? తప్పట్లేదు.
మమ్మీ డాడీ అన్నయ్య అక్క అందరు చర్చికి వెళ్తున్నారు, నేను ఇంటి దగ్గర ఉంటాను టీవీ చూస్తానంటే కుదరదు, సచ్చినట్టు వస్తున్నాడు తప్ప ఆడి మనసంతా. ఫ్రెండ్స్ అందరూ ఎక్స్కర్షన్కి వెళ్ళారు, ఈ ఒక్క సండే కదా మమ్మీ, చిన్నప్పటి నుంచి చర్చికి వస్తున్నారు కదా, సండే నెక్స్ట్ కూడా వస్తుంది, మళ్ళీ ఎక్స్కర్షన్ రాదు ఫ్రెండ్స్తో. ఈ రెండింగ్కి వచ్చేసాం, నెక్స్ట్ నుంచి ఎక్కడెక్కడికో ఎవరెవరో వేరే వేరే కాలేజ్కి వెళ్ళిపోతాం, ప్లీజ్ మమ్మీ ఒక్క సండే. నోరు మూసుకొని బయలుదేరి పనికి వెళ్ళమా చర్చి పదా. చర్చికి వచ్చారే కానీ మనసంతా మా స్నే ఇంకా టీవీ దగ్గర ఉన్నామేంటారా, ఎక్స్కర్షన్కి వచ్చేసాం. వాళ్ళు ఇప్పుడు అక్కడ ఫోటోలు దిగుతుంటారు, చక్కగా ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటూ ఉంటారు. నేను ఒక్కదాన్నే ఒక్కడినే ఇక్కడ ఉన్నాను. పోయింది, ఫలితం ఏమీ లేదు, మొత్తం సున్నా. ఈ రోజున నిన్ను తప్ప ఇంకేమీ కోరుకోని ఒక మనసు నాకు ఇవ్వయ్యా, నీ మీద దృష్టి నిలిపే ఒక మనసు నాకు ఇవ్వు. నిన్ను తప్ప నిన్ను తప్ప ఏది నా కలల్లో పెట్టుకోకుండా జీవించే కొరపేవు. సిన్సియర్గా సీరియస్గా నువ్వు చేయవలసిన ప్రార్థన అది. బలం ఎలా వస్తుంది చెప్పాలి చెప్పాలి. ఐగుప్తుకు దూరం అవుతూ ఉంటే, సీయోనుకు దగ్గరవుతూ ఉంటే బలం పెరుగుద్ది. ఆశలకు దూరం అవుతూ ఉంటే, ప్రతిష్ట సమర్పణ మహిమకు దగ్గరవుతూ ఉంటే బలం పెరుగుతుంటది. ప్రభు నమ్ముకుని ఇంతకాలం అయింది కదా, బాప్తిసం పొంది ఇంతకాలం అయింది కదా, పరిశుద్ధాత్మను పొంది ఇంతకాలం అయింది కదా, సేవకు సమర్పించుకుని ఇంతకాలం అయింది కదా, మరి రోజు రోజుకి మహిమకు దగ్గర అవుతున్నావా? పరిశుద్ధతకు దగ్గర అవుతున్నావా? పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటున్నావా? అందుకు గాను ఆశలు, కోరికలు, బలహీనతలకు దూరం అవుతున్నావా? అవి ఎంత దూరం అయితే నువ్వు ఆత్మలో అంత బలపడగలవు. దేవునికి స్తోత్రం కలుగునేగాక. సంతోషంగా దేవుని స్తుతించండి. హల్లెలూయా. వారు నో నోటికి బలాభివృద్ధి.